రే కన్నా, రే లేవరా కర్రా, రే కర్రా లేరా, నేనురా అర్జున్ వచ్చాను రా కర్రా, నీ ఫ్రెండ్ రా కర్రా, లేరా ఒక్కసారి రా. అమ్మా అమ్మా నువ్వైనా చెప్పమ్మా, నువ్వు చెప్తే వాడు లేస్తాడమ్మా, ప్రాణ స్నేహితుడమ్మా, ఒక్కసారి నువ్వు చెప్పమ్మా. కర్రా, రే కర్రా లేరా.
అయ్యో.
వృషాలి, వృషాలి నువ్వైనా చెప్పు వృషాలి, నువ్వు చెప్తే వాడు లేస్తాడు వృషాలి, నిన్ను ఎంత ప్రేమించాడు వృషాలి, నీ మాట వింటాడు వృషాలి. నాన్న నేను చచ్చిపోతాను, నాకు ఇంక బతకాలని లేదు నాన్న, వాడు లేకుండా.
ఆస్కార్కి 6 అడుగుల దూరంలో ఉన్న I love you రా, I love you, I love you రా.
రే కర్రా, రే లేరా, ఒక్కసారి కళ్ళు తెరవరా కర్రా, ఒక్కసారి కళ్ళు తెరవరా, నా కోసం రా కర్రా, కళ్ళు తెరవరా.
ఒక్కసారి లేరా, ఒక్కసారి లేరా, ఒక్కసారి లేరా అని ఇంత ప్రేమగా పిలుస్తుంటే లేవకుండా ఎలా ఉంటాన్రా? నీకోసం, కేవలం నీకోసం లేచొచ్చేశాను రా అర్జున్. నీ అమూల్యమైన స్నేహాన్ని గుర్తించాక చాలాసార్లు చచ్చిపోయానురా. ప్రేమగా పిలిచావు కదరా, అందుకే ఆ చావు నుండి బయటకు వచ్చేసాను.